హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో రెండు రకాల వత్తులను తయారు చేయడం చూపిస్తాను. ఇవి పువ్వొత్తులండి, ఇంకొకటి ఇవి స్ట్రాంగ్ cotton wicks అండి.
ఇవి పువ్వొత్తులండి. పువ్వొత్తులను ఎలా తయారు చేయాలో చూద్దాము.
ముందుగా మనము పత్తిని, దూదిని ఇలా మొత్తము గింజలంతా తీసేసి, ఇందులో ఇలా అన్ని గింజలు ఉంటాయి కదండి, ఇవన్నీ గింజలన్నీ తీసేసి ఇలా మొత్తం తీసి పెట్టుకోవాలండి. దూదినంతా కూడా ఇలా తీసి పెట్టుకోవాలి. దీన్ని ఒకసారి ఎండలో పెడితే మనకు వత్తులు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను దీన్ని ఒకసారి ఎండలో కూడా పెట్టానండి. ఇప్పుడు ఈ పువ్వొత్తులను ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను కొంచెం దూది తీసుకున్నానండి. దూదిని ఇలా మంచిగా ఇలా చేయాలండి. ఇలా చేసిన తర్వాత దీన్ని చూడండి, ఇలా ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి వీటిని ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసినప్పుడు విభూతి తీసుకోవాలండి. విభూతిని కొంచెం ఇలా వేలికి రాసుకొని ఇలా ప్రెస్ చేయాలి. మన దగ్గర ఒకవేళ మీ దగ్గర విభూతి కనుక అవైలబుల్గా లేకుంటే దాని బదులుగా చాక్ పీస్తో కూడా ఇవి చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత దీనికి ఇంకొంచెము ఇలా దూది యాడ్ చేయాలి. కొద్ది కొద్దిగా దూది యాడ్ చేసుకుంటూ దీన్ని ఇలా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా దూది యాడ్ చేయాలండి. ఎక్కువ దూది యాడ్ చేస్తే ఇది మలకల్లాగా వచ్చేస్తుంది. చూడండి, మీకు ఎంత పొడుగు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం దూది ఎక్కువ యాడ్ చేయండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ యాడ్ చేయండి. చూడండి, ఇప్పుడు పువ్వొత్తి ఇది రెడీ అయింది. నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తానండి మీకు. మనం ఇలా కొద్దిగా దూదిని తీసుకోవాలి. తీసుకోవాలి దూదిని తీసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని ఇలా ప్రెస్ చేయాలండి. పైకి ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మనకు పై పైన ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దూదిని కొద్ది కొద్దిగా యాడ్ చేయాలి. మధ్య మధ్యలో మనకి ఇది ఇలా వత్తిని ఇలా అనడానికి రాకుంటే కొద్దిగా విభూతిని కానీ చాక్ పీస్ పౌడర్ని కానీ చాక్ పీస్తో కానీ ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత కొంచెం కొంచెం దూదిని యాడ్ చేయాలి.
చూడండి, చిన్నగా కావాలంటే ఇలా కొద్దిగా దూది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా కావాలంటే వత్తి ఇంకా కొంచెం దీనికి యాడ్ చేస్తే పెద్దగా అవుతుంది. ఇది ఫ్రెండ్స్, నేను అన్నీ కూడా ఇలా తయారు చేసి పెట్టాను. చూడండి, ఇప్పుడు ఒత్తి కూడా మనకు దీపంలో వేస్తే ఇలా నిలబడి ఉండాలండి. నిలబడి ఉంటే మనకు వెలిగించడానికి కూడా చాలా ఈజీగా అవుతుంది. చూడండి,
ఇప్పుడు ఇంకో రకం వత్తి చూద్దాము.
ఒకటి ఇలా అట్ట ఉంటుంది కదండి, కొంచెం గరుకుగా ఉన్న అట్టను తీసుకోవాలి. తీసుకుంటే మనకు వత్తులు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిల్లల ఎగ్జామ్ ప్యాడ్స్ అయినా సరే వాడనివి ఉంటే ఆ ఎగ్జామ్ ప్యాడ్స్ కూడా తీసుకోవచ్చు. వాటి మీద కూడా ఈ వత్తులను చేసుకోవచ్చు. ముందుగా నేను దీనిపైన విభూతి వేస్తున్నానండి. మీకు విభూతి అవైలబుల్గా లేకుంటే ఒకవేళ చాక్ పీస్ పౌడర్ కూడా ఇలా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక సూది తీసుకున్నానండి నేను ఇది. ఇప్పుడు మీకు ఈ వత్తులు చేయడానికి పూజా సెంటర్లో స్టిక్ కూడా దొరుకుతుందండి. ఈ సూదితో వత్తులు ఎలా చేయాలో చూపిస్తానండి.
కానీ
చూ
ఫస్ట్ అయితే మనము పత్తినంతా కూడా ఇందులో గింజలన్నీ తీసి ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనము వత్తులు చేయడానికి ఇలా దూదిని ఇలా పెట్టాలి. మీరు ఎన్ని వత్తులు చేయాలనుకుంటారో అన్ని వత్తులకు ఇలా దూదంతా ఇలా పెట్టి పెట్టుకోవాలండి. ఫస్ట్ ఇలా పెడితే మీకు వత్తులు చేయడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలా చూపిస్తున్నానండి. ఈ పత్తిలో సూది ఇలా పెట్టాలండి. ఈ సూది ఇలా పెట్టిన తర్వాత ఇందాక మనం విభూతి ఇక్కడ పెట్టాం కదా, ఈ విభూతిలో చూడండి ఒక్కసారి ఇలా అంటే వత్తి తయారవుతుంది. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. మనకు దీపాలు దీపాలలో వేసుకోవడానికి చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు నేను ఇది తీసి చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. చూసారు కదా. ఇది మళ్ళీ ఒకసారి ఈ విభూతిలో పెట్టి ఇలా అంటే సరిపోతుంది, మీకు వత్తి తయారైనట్టే. ఇప్పుడు ఇంకొక వత్తి తయారు చేయడం చూపిస్తానండి. మీకు ఒకవేళ దొడ్డు కావాలంటే పత్తిని ఇంకొంచెం ఎక్కువ పెట్టండి. ఒకవేళ మీకు పొడుగు ఎక్కువ కావాలనుకున్నారనుకోండి, అటువంటప్పుడు మనము ఇలా పత్తి తీసుకుంటాం కదండి. ఇలా పత్తి తీసుకున్న తర్వాత దీనికి ఇటువైపు ఇలా కొంచెం ఇంకా పత్తిని యాడ్ చేయండి. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. దూదిలో సూదిని ఇలా పెట్టి విభూతిలో ఇలా పెట్టి తిప్పాలి. మీకు ఇది అట్ట స్మూత్గా లేకుండా గరుకుగా ఉంటే ఇలా త్వరగా తిరుగుతుంది. మీకు ఒక రెండు సార్లు ఇలా అంటే సరిపోతుంది, మీకు వత్తి తయారైనట్టే. చూడండి, ఇలా నెమ్మదిగా ఈ వత్తిని ఇలా తీయాలి, సూది నుండి ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి విభూతిలో పెట్టి ఇలా అంటే వత్తి తయారైనట్టే. ఇప్పుడు చూడండి, అన్నీ ఇలా చేసి పెట్టాను.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రెండు రకాల వత్తులు చూపించాను కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.